హలో అండి, హాయ్ అందరికీ, welcome to our channel. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? ఈ మధ్య కామన్గా అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఒక్కటే ఒకటి, అదేంటంటే హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనమాట. రీజన్ ఏమీ లేకున్నా కానీ హెయిర్ మాత్రం ఊడిపోతూనే ఉంటుంది. ఎందువల్ల కూడా అర్థం కాదు. ఆయిల్స్ మార్చినా షాంపూ మార్చినా కానీ యూజే ఉండట్లేదు ఈ మధ్య. మీరు కూడా నాలాగే బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే ఒక సొల్యూషన్ అయితే దొరుకుతుంది. నాకు కూడా అట్లనే దొరికింది కాబట్టి మీకు కూడా సజెస్ట్ చేస్తున్నాను అనమాట. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ప్రతి ఉమెన్ కూడా ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది. ఎందుకంటే న్యూ బోర్న్ బేబీస్ ఉన్నప్పుడు సరిగా నిద్ర ఉండదన్నమాట నైట్ టైం. సో దానివల్ల స్ట్రెస్ ఎక్కువయ్యి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. సో ఇది కామన్గా వచ్చేదే అనమాట. దీనికోసం మనం ఎన్ని షాంపూలు ఎన్ని ఆయిల్స్ వాడినా కానీ యూజే ఉండట్లేదు ఈ మధ్య. హెయిర్ ఫాల్ అవుతూ ఉంటే ఎవరు చూస్తూ ఉండరు కదా, వాళ్ళ వంతు ప్రయత్నం ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. నేను మీలాగే చాలా ట్రై చేసా, చాలా అంటే చాలా ఆయిల్స్ మార్చడం, షాంపూలు మార్చడం, వాటి వల్ల మనీ వేస్ట్ అవ్వడం తప్ప నుంచి యూజ్ అయితే లేదు. ఇలా న్యాచురల్గా దొరికే ప్రోడక్ట్స్ వల్లే కొంచెం బెటర్ రిజల్ట్ అయితే ఉంటుందని నా ఒపీనియన్ అనమాట. ఇది ఇప్పుడే వాడటం కాదు, ఇంతకుముందు 2 టైమ్స్ అయితే యూజ్ చేశాను. సో ఇప్పుడు మీకు సజెస్ట్ చేస్తున్నాను అనమాట. ఏదో ఇలా పెట్టి అలా సజెషన్, ఇలా పెట్టి అలా సజెషన్ అయితే ఇవ్వట్లేదు. దానివల్ల రిజల్ట్ ఉంది అనుకుంటేనే మీకైతే ఇస్తున్నాను సజెషన్. ఏంటి అంటే, లాస్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు నాకు హెయిర్ ఫాల్ అవుతుందని మా అమ్మకి చెప్పాను అనమాట. మామూలుగా కూర్చొని మాట్లాడుతూ ఉంటే అమ్మే అడిగారు, ఏంటి నాన్న హెయిర్ బాగా ఊడిపోతుందా ఏంటి, జుట్టు బాగా పలచన పడింది అని. అవునమ్మా, ఎన్ని నూనె వాడినా కానీ ఎన్ని ఏం వాడినా కానీ వేస్ట్, అసలు మొత్తం డబ్బులు అయితే వేస్ట్ అవుతున్నాయి కానీ ఒక్కటి కూడా పనికొచ్చేలాగైతే లేదని అయితే చెప్పిన. ఎందుకు నాన్న ఆ నూనె ఈ నూనె వాడమాకు, చక్కగా గోరింటాకు మందారాకు 4 మెంతులు కలిపి మిక్సీ పట్టి వారానికి ఒక్కసారి అయితే తలస్నానం చేయి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అని చెప్పారనమాట అమ్మ. బయట ఎంతోమంది మాటలు విని ఎన్నో ప్రొడక్ట్స్ అయితే యూజ్ చేసినాం కదా, అమ్మ చెప్పారు కదా ఇది కూడా ట్రై చేద్దామని అయితే నేనైతే ఇప్పటికీ 2 టైమ్స్ అయితే యూజ్ చేశాను అనమాట. ఇది థర్డ్ టైం అనమాట. ఇక అక్కడైతే నాకు యూజ్ చేయడానికి కుదరదు, అసలు ఇవి కూడా దొరకవు. దొరికినా కానీ అంటే కొనుక్కొచ్చుకోవడమే ఉంటుంది, అవి కూడా ఎలా ఉంటాయో ఏమో మనకి తెలియదు. ఇక్కడైతే అమ్మమ్మ ప్రతి మొక్క కూడా ఇంట్లోనే నాటుతారని చెప్పా కదా, మందారాకు గోరింటాకు మా ఇంట్లోవే అనమాట. చాలా న్యాచురల్గా ఏ మందు లేకుండా ఉన్నవే. ఇంత న్యాచురల్గా దొరికే ప్రొడక్ట్స్ మనకి ఎక్కడ దొరుకుతాయి, అయినా అమ్మ ఒకసారి ట్రై చేద్దాం అమ్మ కోసం అన్నట్లుగా అయితే ట్రై చేశాను అనమాట. ట్రై చేసిన తర్వాత నాకు రిజల్ట్ అయితే మంచిగా అనిపించింది, బెస్టే, యూజ్ చేయొచ్చు వారానికి ఒకసారి మనకి కుదిరినప్పుడల్లా అనుకున్నాను. పెట్టుకునేటప్పుడు అయితే అనుకున్నా, నాయన ఇంతగానో పూసేస్తున్నాను, అసలు ఎలా తీయాలి దీన్ని అంతా కూడా, పోయిద్దో లేదో, జిడ్డుగా ఉంటుందో ఏమో, మళ్ళీ కడిగిన తర్వాత అలా చిన్న చిన్నగా పట్టేసి ఉంటుందో ఏమో హెయిర్ కనైతే ఆ ఫీల్ అయ్యాను అనమాట ఫస్ట్ టైం పెట్టుకునేటప్పుడు. కానీ అలా ఏం లేదు, వాష్ చేయగానే మొత్తం కూడా పోయిందనమాట. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే షాంపూతోనే వాష్ చేయండి, దీన్ని పెట్టుకున్నాక మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నాకైతే హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు కంట్రోల్ అయింది, నా హెయిర్ కూడా మంచిగా గ్రోత్ కూడా అనిపించింది.
మీకు మెంతులు పడకపోతే మెంతులు స్కిప్ చేసి గోరింటాకు మందారాకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. గోరింటాకు పెడుతున్నాం కదా, తల ఎర్రగా పండుతుందేమో, జుట్టు అంతా ఎర్రగా అవుతుందేమో అని అంత ఏం ఫీల్ అవ్వద్దు. ఆ సందేహమే అవసరం లేదనమాట. అస్సలు పండదు, ఎందుకంటే అందులో మనం మందారాకు వేస్తున్నాం కాబట్టి ఇంకా బ్లాక్గా అనిపిస్తుంది మనకి. కొంచెం తలస్నానం చేసిన తర్వాత నేను చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. జుట్టుకి ఇలా మొత్తం కూడా పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ అలా వదిలేసిన తర్వాత తలస్నానం అయితే చేయండి, మీకైతే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇలా వీక్లీ వన్స్ చేశారనుకోండి మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. నాకు మా ఇంటి దగ్గర సత్తుపల్లిలో ఉంటే ఇలాంటివి ఏమీ చేయడానికి కుదరదు, అసలు దొరకను కూడా దొరకవు. ఎందుకంటే మనం ఉండే రూమ్సే రెంట్కుంటాం, అది కూడా ఇలాంటి ఆకులు అలములు ఉన్న చోట ఉండే అపార్ట్మెంట్స్లో అయితే ఉండవన్నమాట. మేము ఓన్ హౌస్లో అయితే కొంచెం పెంచుకోవడానికి ప్రిఫర్ చేయొచ్చులే, కానీ అలా మనం ఉండే చోట అలా పెంచుకోవడానికి అసలు కుదరదు. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ట్రై చేస్తూ ఉంటానన్నమాట, ఎందుకంటే ఇంట్లోనే ఉంటాయి కాబట్టి. మన ఇంట్లో లేకపోయినా పక్కన వాళ్ళ ఇంట్లోనైనా ఖచ్చితంగా ఉంటాయి ఈ చెట్లు అయితే, రెగ్యులర్గా ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో అయితే గోరింటాకు మస్తు పెట్టుకుంటారు కదా, అక్కడ నాకు కుదరదు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి కూడా నేను ఖచ్చితంగా ఒకరోజు అయితే ఇలా పెట్టుకుంటాను అనమాట హెయిర్కి. అంతకుముందు హెయిర్ కేర్ బాగానే ఉండేది, కాకపోతే కన్నయ్య వచ్చిన తర్వాత కొన్ని పనుల వల్ల కన్నయ్యతో బిజీ అయిపోయి కొంచెం అయితే హెయిర్ కేర్ అయితే తగ్గించాను అనమాట. మా కన్నయ్య అయితే పడుకున్నాడు నేను పెట్టుకునే లోపల, కానీ లేచాడనమాట. మధ్యలో ఏడ్చుకుంటూ నా దగ్గరకు వస్తున్నాడు మా బుజ్జి తండ్రి. కాసేపు అయితే అతన్ని బుజ్జగించి ఎత్తుకున్నాను అనమాట. నిద్రపోయి అప్పుడే లేచాడు మా కన్నస్వామి, అందుకనే ఏడుస్తున్నాడు నేను కనిపించలేదని. ఆయనకి నిద్రపోయి లేకగానే కనిపించాలన్నమాట, అలా కనిపించకపోతే ఏడుస్తూ ఉంటాడు మా బంగారు తండ్రి. తర్వాత అయితే అమ్మ తీసుకున్నారనమాట. ఫస్ట్ అయితే నేను కనిపించాలి, లేకపోతే ఏడు పాపడు. నేను కనిపించి కాసేపు ఎత్తుకొని అది నాన్న ఇది నాన్న నేను జుట్టుకి ఇది పెట్టుకున్నాక ఎత్తుకుంటాలే నాన్న అంటే అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాడనమాట తను. ఈ లోపు అయితే నేను పెట్టుకోవడం అయితే అయిపోయింది. మీరు కూడా యూస్ చేయండి. యూస్ చేసిన తర్వాత మాత్రం రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే నాకు వచ్చినట్టుగా పెట్టుకున్నాను, అలా పెట్టుకోవాలి ఇలా పెట్టుకోవాలి అని ఏమీ కాకుండా మొత్తం అలా హెయిర్కి స్ప్రెడ్ చేసుకొని కొంచెం మసాజ్ లాగా చేసుకొని ఆ తర్వాత మొత్తం ముడి పెట్టుకొని ఇలా పైన కూడా ఇలా పెట్టేసుకుంటాను అనమాట. నాకు ఇలా పెట్టుకోవడం అలవాటు. మొత్తం ఎంత ఫ్రెష్గా ఎంత కూల్గా ఉందో తల ఇలా పెట్టుకుంటే నిజంగా. నేను కొన్నిసార్లు ఇలా పెట్టేసుకొని తలకి కవర్ పెట్టేసుకొని పడుకుంటాను కూడా. నేను 2-3 టైమ్స్ యూజ్ చేసే కాబట్టి మీకు సజెస్ట్ చేస్తున్నాను అనమాట. వన్ టైం యూజ్ చేసి మీకేదో చెప్పట్లేదు, మంచి రిజల్ట్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకవేళ తలలో పేలున్నా కానీ ఊపిరాడక చచ్చిపోతాయేమో అట్లా పెట్టేస్తాను నేను. బేసికల్లీ ఏదో నా తలలో ఒక పెయిన్ కూడా ఉండదన్నమాట. అన్నీ యూజ్ చేసి యూజ్ చేసి చికాకు వచ్చేసింది అనుకోండి నాకు, మీరు నమ్మరు కానీ నిజంగా ఎవరికి మాత్రం హెయిర్ అంటే ఇష్టం ఉండదు చెప్పండి. నాకు కొన్నిసార్లు నేనైతే అనుకున్నాను ఏంటంటే ఇదంతా పెట్టేసుకున్నాను కదా, ఫస్ట్ టైం పెట్టేసుకున్నప్పుడు చిక్కు పడుతుందేమో అని ఫీల్ అయ్యాను. అలా చిక్కు కూడా ఏం లేదు, మంచిగా వచ్చేసింది అనమాట. మొత్తం అయితే పెట్టడం అయితే అయిపోయింది. చూడండి ఫైనల్లీ నేను ఎలా పెట్టేశానో.
మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే హెయిర్ గురించి ఇదైతే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే అది ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అందరు పూలు కూడా ఇందులో యూజ్ చేయొచ్చు. కొంతమంది అయితే ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకుంటారనమాట వీటితో. కొంతమందికి ఆయిల్ వద్దులే అనుకుంటే వీక్లీ వన్స్ అయితే ఇలా ట్రై చేయొచ్చు. ఆయిల్ అదంతా పని అనుకుంటే ఈజీగా అయిపోతుంది. మనం ఏది తెచ్చుకున్నా కానీ శుభ్రంగా కడిగి 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే రోడ్ పక్కన ఉండొచ్చు, చెట్లు ఇంట్లో ఉన్నా కానీ డస్ట్ దుమ్ము ధూళి పడుతూ ఉంటుంది. డైరెక్ట్గా తెచ్చి దాన్ని మిక్సీలో వేసి పట్టుకుంటే దానివల్ల ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువైతాయి కూడా. నేనైతే 2-3 టైమ్స్ అయితే వాష్ చేశాను అనమాట. వాష్ చేసి మిక్సీ పట్టాను అనమాట. అలా మిక్సీ పట్టుకోవడం ఏంటంటే దాని మీద ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. సో ఇప్పుడు చూడండి, ఫైనల్లీ అయితే నేను పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను హెయిర్ ఎలా ఉంది ఏంటి అనేది. ఫైనల్లీ అయితే హెయిర్ వాష్ చేసి అయితే వచ్చానమాట. నాకు హెయిర్ వాష్ చేసి అయిన తర్వాత ఎంత ఫ్రెష్గా అనిపించిందో, నిజంగా హెయిర్ అంతా కూడా స్మూత్గా అనిపించింది. నేను సిక్కు పడిద్దేమో, మొత్తం కూడా చిక్కుతో వస్తుందో రాదో అని ఫీల్ అయ్యాను. కానీ చిక్కు కూడా అంత ఏం లేదు, దువ్వెన పెట్టగానే వచ్చేసింది అనమాట. హెయిర్ చూడండి ఎంత బ్లాక్గా అనిపిస్తుందో, బ్లాక్గా అనిపిస్తుంది, ఎంత స్మూత్గా అనిపిస్తుందో. నాకైతే పట్టుకుంటే ఫీల్ తెలుస్తుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత అయితే కామెంట్ చేయండి. మా పుత్రరత్నం అయితే ఈ లోపు వచ్చి నా కెమెరాని అయితే లాగేశాడనమాట. ఆయనకి సెల్ఫీ స్టిక్ కావాలంటే ఎత్తుకొని పోయిండు. మళ్ళీ బతిమలాడైతే తెచ్చుకున్నాను అనమాట. అన్నయ్యతో వ్లాగ్స్ చేయడానికి నానా తిప్పలు పడాలి. అంత తిప్పలు పడినా కానీ ఒక్కటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఇక మనకి ఇరిటేషన్ వచ్చి ఆపడం తప్ప నుంచి ఆయన చెప్పింది మాత్రం చేయడు. చిక్కు కూడా అంత పెద్దగా ఏం పడలేదు. ఫైనల్లీ అయితే చూసేయండి హెయిర్ కూడా ఎంత మంచిగా బ్లాక్గా అనిపిస్తుందో. ఆఫ్టరు బిఫోరు మీరే తేడా చూస్తారు. గోరింటాకు పండుతుందన్న ఇది కూడా ఏం లేదు. నా చేతులు కూడా అంత ఏం లేవు. పెట్టుకునేటప్పుడు అట్లా కనిపించినా ఏమో కానీ కొంచెం వాష్ చేసిన తర్వాత అది కూడా పోయింది. అసలు ఏమి లేదనమాట. చూసారు కదండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకైతే అది పెట్టుకొని తలస్నానం చేసిన తర్వాత చాలా ఫ్రెష్గా అయితే ఫీల్ అయ్యాను అనమాట నేను. ఇప్పుడు నేను అది పెట్టుకున్న తర్వాత చూపించకపోతే తనకి అంత మంచిగా లేదేమో, మనకైతే సజెస్ట్ చేసింది కదా, ఆ ఫీల్ మీకు వస్తుందని అయితే నేనైతే ఇది కూడా చేసింది అనమాట. పెట్టుకున్న తర్వాత వాష్ చేసి కూడా చూపిస్తున్నాను. చిక్కు కూడా చాలా ఈజీగా వచ్చేసింది. కొంచెం కూడా ఎక్కడ కూడా ఉన్నట్టు కూడా లేదు. మీరు రెగ్యులర్గా యూస్ చేసే షాంపూతోనే వాష్ చేయండి. ఓకే అండి, ఇంతకీ మన వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకోసం అయితే ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. ఇక కొంచెం హెయిర్ తడిగా ఉంది, హెయిర్ తడి మీదే చిక్కు తీసుకుంటే మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఇక తడిగా ఉందని చెప్పేసి ఆరుతుందని అయితే క్లిప్ పెట్టి అయితే వదిలేసాను అనమాట. తడి మీద చిక్కు తీసుకుంటే ఈజీగా చిక్కు తీయడం అయితే అయిపోతుంది అనమాట. ఆరిన తర్వాత చిక్కు తీయాలంటే మన వల్ల కూడా అవ్వదు. ఇప్పుడు నా లాస్ట్లో అయితే నా హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను అనమాట, పండినే అన్న కన్ఫ్యూజన్ ఉండకుండా.